ముందుగా మీరు అందరూ కేవీఆర్ ట్రావెల్స్ టికెట్ బుక్ చేసినందుకు మీరు అందరూ ధన్యవాదాలు సార్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాల సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ ఫైర్ అయినా, ఏదైనా సడన్ గా బండి బ్రేక్ అయినా, ఒకవేళ అర్ధరాత్రులు మీకు ఏదైనా అర్థం కాకపోయినా అసలు మనం ఏం చేయాలి? బస్సులో ఎక్కడ ఏది ఉంటుందని కొంతమంది తెలియదు. దాని గురించి గైడ్ లైన్స్ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఒక సిబ్బందిగా మా యాజమాన్యం తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం. మీకు ప్రతి బస్సుకి ఎగ్జిట్ డోర్స్ ఉంటాయండి కంపల్సరీగా. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కొన్ని బస్సులకి బాగా వెనకాల మీకు చూడండి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఉంది. మీకు వెనకాల లాస్ట్ లో సెంటర్ లో చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందండి. ఈ ఎగ్జిట్ ని కనుక మీరు జస్ట్ ఇట్లా బటన్ ప్రెస్ చేస్తే, ఈ బటన్ ఇలా డోర్ తీసి ఇలా వెనక్కి పుష్ చేస్తే ఓపెన్ అయిపోతుంది ఇది. ఈ డోర్ తీసి దీన్ని బాగా అబ్జర్వ్ చేసుకోండి సార్. ఈ డోర్ ఇలా ఓపెన్ చేసి ఇలా తన్నేసిన డోర్ వెళ్ళిపోద్ది. మీరు వెనక వాళ్ళు, వెనక భాగంలో ఉన్న వారందరూ ముందు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. ముందున్న వాళ్ళు ముందు డోర్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి సార్. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ, ఏదైనా సడన్ గా మీ గ్లాస్ పగిలిపోయినా హ్యామర్ ఉంటుందండి అక్కడ ఒక హ్యామర్. దాన్ని గ్లాస్ కి ఇలా టచ్ చేయగానే గ్లాస్ పగిలిపోతుంది. మీరు దాన్ని గట్టిగా కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆ హ్యామర్ తో మీరు జస్ట్ అట్లా టచ్ చేస్తే గ్లాస్ కూడా పగిలిపోద్ది. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఫైర్ అయినప్పుడు కానీ, ఏదైనా సడన్ గా బస్సు ఆగిపోయి మీకు ఏం అర్థం కాకుండా ఆందోళన చెందినప్పుడు కానీ ఎగ్జిట్ డోర్ కంపల్సరీ చూపించాలి. లేదా ముందున్న వాళ్ళు ముందు డోర్ లోంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. వెనకున్న వాళ్ళు వెనక ఎగ్జిట్ డోర్ లోని ప్రయత్నం చేయండి. మీకు ఇంకా ఏం అర్థం కావట్లేదు, మీ పక్కనే హ్యామర్స్ ఉంటాయి. ఆ వెనకాల నుంచి మూడు హ్యామర్స్ ఉన్నాయి. ఆ హ్యామర్ తీసుకుని గ్లాస్ ఇలా టచ్ చేయగానే గ్లాస్ బ్లాస్ట్ అవుతుంది. అందులోంచి మీరు వెళ్ళే అవకాశం ఉంటాయి. Thank you. Take care of your journey. Wish have nice day. Thank you. ముందుగా మీరు అందరూ కేవీఆర్ ట్రావెల్స్ టికెట్ బుక్ చేసినందుకు మీరు అందరూ ధన్యవాదాలు సార్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రమాదాల సమయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒకవేళ ఫైర్ అయినా, ఏదైనా సడన్ గా బండి బ్రేక్ అయినా, ఒకవేళ అర్ధరాత్రులు మీకు ఏదైనా అర్థం కాకపోయినా అసలు మనం ఏం చేయాలి? బస్సులో ఎక్కడ ఏది ఉంటుందని కొంతమంది తెలియదు. దాని గురించి గైడ్ లైన్స్ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఒక సిబ్బందిగా మా యాజమాన్యం తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం. మీకు ప్రతి బస్సుకి ఎగ్జిట్ డోర్స్ ఉంటాయండి కంపల్సరీగా. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కొన్ని బస్సులకి బాగా వెనకాల మీకు చూడండి, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఉంది. మీకు వెనకాల లాస్ట్ లో సెంటర్ లో చూసుకున్నట్లయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందండి. ఈ ఎగ్జిట్ ని కనుక మీరు జస్ట్ ఇట్లా బటన్ ప్రెస్ చేస్తే, ఈ బటన్ ఇలా డోర్ తీసి ఇలా వెనక్కి పుష్ చేస్తే ఓపెన్ అయిపోతుంది ఇది. ఈ డోర్ తీసి దీన్ని బాగా అబ్జర్వ్ చేసుకోండి సార్. ఈ డోర్ ఇలా ఓపెన్ చేసి ఇలా తన్నేసిన డోర్ వెళ్ళిపోద్ది. మీరు వెనక వాళ్ళు, వెనక భాగంలో ఉన్న వారందరూ ముందు వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. ముందున్న వాళ్ళు ముందు డోర్లోకి వెళ్ళే ప్రయత్నం చేయండి సార్. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కానీ, ఏదైనా సడన్ గా మీ గ్లాస్ పగిలిపోయినా హ్యామర్ ఉంటుందండి అక్కడ ఒక హ్యామర్. దాన్ని గ్లాస్ కి ఇలా టచ్ చేయగానే గ్లాస్ పగిలిపోతుంది. మీరు దాన్ని గట్టిగా కొట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆ హ్యామర్ తో మీరు జస్ట్ అట్లా టచ్ చేస్తే గ్లాస్ కూడా పగిలిపోద్ది. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఫైర్ అయినప్పుడు కానీ, ఏదైనా సడన్ గా బస్సు ఆగిపోయి మీకు ఏం అర్థం కాకుండా ఆందోళన చెందినప్పుడు కానీ ఎగ్జిట్ డోర్ కంపల్సరీ చూపించాలి. లేదా ముందున్న వాళ్ళు ముందు డోర్ లోంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. వెనకున్న వాళ్ళు వెనక ఎగ్జిట్ డోర్ లోని ప్రయత్నం చేయండి. మీకు ఇంకా ఏం అర్థం కావట్లేదు, మీ పక్కనే హ్యామర్స్ ఉంటాయి. ఆ వెనకాల నుంచి మూడు హ్యామర్స్ ఉన్నాయి. ఆ హ్యామర్ తీసుకుని గ్లాస్ ఇలా టచ్ చేయగానే గ్లాస్ బ్లాస్ట్ అవుతుంది. అందులోంచి మీరు వెళ్ళే అవకాశం ఉంటాయి. Thank you. Take care of your journey. Wish have nice day. Thank you.